కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం రేకుర్తిలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మంత్రి బంగారం సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం కూలిపోతుందని కొన్ని రాజకీయ పార్టీలు ప్రగల్భాలు మాట్లాడుతున్నారని, సమ్మక్క సారక్క అండతో మా ప్రభుత్వాన్ని టచ్ చేయలేరని అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అమలు చేస్తామని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి 70 రోజులు కాలేదు, అప్పుడే విమర్శలు చేస్తున్నారని అన్నారు. కిషన్ రెడ్డి మా ప్రభుత్వాన్ని టచ్ చేస్తే అమ్మవారు మొట్టికాయలు వేస్తారని హితవు పలికారు.
34 సంవత్సరాల క్రితం ప్రారంభమైన రేకుర్తి సమ్మక్క సారక్క ఉత్సవాలు దినదినం భక్తుల విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ కోరిన కోరికలు తీర్చే దేవుడిగా వేలాది మంది, లక్షలాది మంది వచ్చి దర్శించుకునేటువంటి రేకుర్తి సమ్మక్క సారక్కల్ని నేను, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శాసనసభ్యుడు డాక్టర్ సత్యనారాయణ గారు, స్థానిక అభ్యర్థి శ్రీనివాస్ గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు, మిగతా నాయకత్వము, స్థానిక వ్యవస్థాపక చైర్మన్, ఇక్కడ స్థానిక నాయకులందరితో కలిసి దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ అమ్మవార్ల ఆశీర్వచనం అందరిపై ఉండాలని, ముఖ్యంగా మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగా, ప్రజాప్రభుత్వంగా ప్రజల సంక్షేమం కొరకు తీసుకున్న నిర్ణయాలన్నీ అమలయ్యే విధంగా ఆ అమ్మవార్లు బలాలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ప్రభుత్వాలు కూలుస్తాం, ప్రభుత్వం ఉండదు అనే మాటలు మాట్లాడుతున్న సందర్భంగా సమ్మక్క సారక్క బలంతో దర్శించుకున్న తర్వాత అమ్మవారి వాక్కుగా ఎవరికి టచ్ చేసే ధైర్యం లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వం ఇది, ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి పేద ప్రజల కొరకు పనిచేసే ప్రభుత్వంగా తప్పకుండా భవిష్యత్తులో అవన్నీ అమలు చేస్తామనే మాట సందర్భంగా తెలియజేస్తూ.